మరి కాసేపట్లో kcr సిట్ విచారణ ప్రారంభం కానుంది. నందినగర్లోని kcr నివాసానికి సిట్ బృందం చేరుకుంది. kcr ను ఒక్కరినే విచారణకు అనుమతించే అవకాశం ఉంది. పార్టీ నేతలు, ఇతర సిబ్బందికి అనుమతిని నిరాకరించారు. kcr విచారణను సిట్ అధికారులు వీడియో రికార్డింగ్ చేయనున్నారు. ఇక ఈ నేపథ్యంలో kcr నివాసం పరిసరాల్లో హైఅలర్ట్ కొనసాగుతోంది. పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. కార్యకర్తలు భారీగా రానున్న నేపథ్యంలో ఆంక్షలు విధించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు చేపట్టింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో పోలీసు హై అలర్ట్ కొనసాగుతోంది. నందినగర్ kcr నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. kcr సిట్ విచారణకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. సిద్దిపేట జిల్లా మిట్టపల్లిలో బీఆర్ఎస్ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నల్గొండలోని బీఆర్ఎస్ కార్యకర్తలు రోడ్డు బైఠాయించి నిరసన తెలిపారు. ఆదిలాబాద్లో నిరసనలు భగ్గుమన్నాయి. జోగురామన్న ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దీంతో మాజీ మంత్రి జోగురామన్నను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో పలు చోట్ల బీఆర్ఎస్ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు.
జై తెలంగాణ, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, జై తెలంగాణ.
వాళ్ళని కూడా తక్కువ.
kcr గారి నాయకత్వం నశించాలి అక్రమ కేసులు, నశించాలి అక్రమ కేసులు. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం,
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు చేపట్టింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో పోలీసులు హై అలర్ట్ కొనసాగుతోంది. నందినగర్లో kcr నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. kcr సిట్ విచారణకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. సిద్దిపేట జిల్లా మెట్టపల్లి బీఆర్ఎస్ సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. నల్గొండలో బీఆర్ఎస్ కార్యకర్తలు రోడ్డు బైఠాయించి నిరసన తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుంచి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, అక్కడ తాజా పరిస్థితి ఏంటి?
Good afternoon Sreeja. ఇక తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావుపై జరిగినటువంటి ట్యాపింగ్ కేసులో సిట్ విచారణలో ఇక నల్గొండ జిల్లాలో అయితే బీఆర్ఎస్ శ్రేణులను కూడా భగ్గుమన్నాయని చెప్పొచ్చు. ఇక మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు ఎమ్మెల్సీ కోటిరెడ్డి, అదేవిధంగా స్థానిక బీఆర్ఎస్ నేతల ఆధ్వర్యంలో భారీగా మూడు వేల మందితో అయితే ఇక నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తూ నల్గొండ పట్టణంలో భారీగా బీఆర్ఎస్ ర్యాలీ అయితే చేపడుతోంది. ప్రస్తుతం దీంతో ఉద్రిక్త వాతావరణం నల్గొండలో అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. నిన్న మొన్నటి వరకు ఇక అధికారులతో మమేకమైనటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు రాజకీయ నిర్ణయాల స్థాయికి చేరడంతో అయితే కీలక పరిణామాల మధ్య బీఆర్ఎస్ శ్రేణులు తీవ్ర నిరసనలు వ్యక్తమైతే చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ శ్రేణులన్నీ రోడ్లపై శాంతియుత నిరసనలకు అదేవిధంగా ర్యాలీలకు పిలుపునివ్వడంతో కూడా పోలీస్ శాఖ అప్రమత్తమవడే కాకుండా బీఆర్ఎస్ నేతలను ఎక్కడికక్కడ కట్టడి చేసే విధంగా అయితే చర్యలు అయితే చేపట్టారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ kcr ప్రతిష్టను మసకబార్చే విధంగా కూడా చర్యలు చేపట్టిందంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో రాజకీయ నేతలతో పాటు వ్యాపారవేత్తలు, మీడియా వ్యక్తులు, అదేవిధంగా కొంతమంది న్యాయవాదులను లక్ష్యంగా చేసుకుని చిట్టు అయితే విచారణ జరిపింది. తాజాగా ఇటు kcr తో పాటు ktr, హరీష్ రావులను జరుపుతున్నటువంటి ఆ సిట్ విచారణ నేపథ్యంలోనే kcr కుటుంబంపై కక్షపూరిత చర్యలకు సీఎం రేవంత్ రెడ్డి పాల్పడుతున్నాడంటూ బీఆర్ఎస్ శ్రేణులు అయితే భగ్గుమంటున్నాయి. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఇప్పటికే kcr సిట్ విచారణకు సంబంధించి తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తూ కూడా ప్రభుత్వం కక్షపూరిత చర్యలు మానుకోవాలంటూ, లేదంటే మరొకసారి ఉద్యమానికైనా తాము సిద్ధమంటూ కూడా నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టాయి. దీంతో ఇటు నల్గొండలో అయితే నివురుగప్పిన నిప్పుల పరిస్థితి ఉందని చెప్పొచ్చు. దాదాపు మూడు వేల మంది కార్యకర్తలంతా కూడా బైక్ ర్యాలీ నిర్వహిస్తూ నల్గొండ పట్టణంలో అయితే kcr కు మద్దతుగా ఇటు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కూడా సిట్ దర్యాప్తును వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. శ్రీజ.
kcr గారి నాయకత్వం, జై తెలంగాణ.
Right, thank you for the update Venkatareddy.